ఒకానొక కాలంలో ఓ మహారాజు తన రాజ్యంలో అత్యంత తెలివైన మనిషిని గుర్తించి అతనికి పెద్ద పదవిని ఇవ్వాలని నిర్ణయించాడు. అందుకు రాజ్యంలో గొప్ప తెలివైన వారిని ఎంపిక చేసేందుకు ఒక పరీక్షను నిర్వహించాలని నిశ్చయించుకున్నాడు. రాజ్యం నలుమూలల నుంచి అనేక మంది పండితులు, మంత్రులు, గణిత శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు రాజదర్బార్కి చేరుకున్నారు. రాజు వారందరికీ కొన్ని ప్రశ్నలు వేసి పరీక్షించటం ప్రారంభించాడు. మూడు కీలక ప్రశ్నలు. రాజు వారిని చూసి ఇలా అన్నాడు. మొదటి ప్రశ్న, ఈ ప్రపంచంలో అన్నింటికన్నా గొప్పది ఏమిటి? కొంతమంది సమయం అని చెప్పగా, మరికొందరు శక్తి అని సమాధానమిచ్చారు. మరికొందరు బుద్ధి అని కూడా చెప్పారు. కాని ఒక యువకుడు ముందుకొచ్చి చెప్పాడు, నమ్మకం. ఒక వ్యక్తి తనపై నమ్మకాన్ని నిలుపుకుంటే అతను ఏదైనా సాధించగలడు. రాజు మెచ్చుకుని రెండవ ప్రశ్న అడిగాడు. జీవితంలో మనం ఏమీ గెలవకపోతే కూడా మనం నిజమైన విజేతలమే. చాలామంది ధనం, శక్తి, ప్రేమ వంటి సమాధానాలు ఇచ్చారు. కాని ఆ యువకుడు నవ్వుతూ చెప్పాడు, మనసు ప్రశాంతంగా ఉంటే గెలుపు, ఓటమి పెద్ద విషయం కాదు. నిజమైన విజయం మన అంతరాత్మ సంతృప్తిగా ఉండటమే. రాజు ముచ్చటపడి చివరి ప్రశ్న వేశాడు. నిజమైన తెలివితేటల వల్ల ఉపయోగం ఏమిటి? చాలామంది దొరికే అవకాశాలను పట్టుకోవడం, ప్రభుత్వాన్ని బలంగా నడిపించడం అని సమాధానాలు చెప్పారు. కాని ఆ యువకుడు ఇలా అన్నాడు, తెలివిని అహంకారానికి కాదు, సేవకు ఉపయోగించాలి. ప్రజలకు మేలు చేయడమే నిజమైన జ్ఞానం. రాజు ఆనందించి అందరికన్నా తెలివైనవాడిగా ఆ యువకుడిని ప్రకటించాడు. నీ జ్ఞానం మాత్రమే కాదు, నీ వినయం కూడా నిన్ను గొప్ప వ్యక్తిగా నిలబెట్టింది అని రాజు ప్రశంసించాడు. రాజు అతన్ని తన ప్రధానమంత్రిగా నియమించి, ఇప్పటినుంచి నీవు నీ తెలివిని ప్రజల సంక్షేమం కోసం ఉపయోగించాలి అని కోరాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, తెలివిని అహంకారం కోసం కాక ప్రజల సేవ కోసం ఉపయోగించాలి. నిజమైన జ్ఞానం వినయంతో కూడి ఉండాలి.